ప్రపంచంలో ఏ దేశానికి పోయినా మొన్న నన్ను అరెస్ట్ చేశారు అరెస్ట్ చేస్తే సరే నేను కూడా ధర్మం కోసం పోరాడాను ఎక్కడా నేను భయపడను భయం అనేది నా జీవితంలో నా ఎప్పుడు లేదు అలాంటిది యాభై మూడు రోజులు నన్ను చేస్తే కనీసం ఎనభై దేశాల్లో మన పిల్లలు ఈ మారిగానే రోడ్డు మీదకి వచ్చి యాభై మూడు రోజులు ప్రదర్శన చేశారు ఎనభై దేశాల్లో అంటే ఈ రోజు చూస్తే ఒక వంద దేశాల్లో మన పిల్లలు ఉన్నారు ఇప్పుడు నేను వర్క్ ఫ్రం హోమ్ ఎవరు ఉన్నారంటే రమ్మంటే అందరూ వచ్చారు రేపు మీరు ఏ దేశానికి పోయి బాగా బిల్డింగ్లు ఉండే దేశం బాగా అభివృద్ధి అయినటువంటి కాలు లేకపోతే అందులో తెలుగు వాళ్ళు ఉంటారు భారతీయులు ఉంటారు అది మన సత్తాయ ఈ రోజు అయితే అక్కడి ఇవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు తయారు చేయలేమనేది నా పట్టుదల అందుకే నేను మీ అందరికి ఇస్తున్న పిల్లలు వర్క్ ఫ్రం హోమ్ పనిచేస్తున్నారు అయితే మీకు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత బోర్ కొడుతుంది మెషిన్ తోనే కూర్చోలేరు కాబట్టి కొంచెం సోషల్ లైఫ్ కూడా ఉండాలి అందుకే ఆలోచిస్తున్నా వర్క్ ఫ్రం హోమ్ అని నైబర్హుడ్ హోమ్ గా చేసి ఒక ఐదు మంది పది మంది కూర్చునే ప్లేస్ గాని అదే మరి ఇంకొక పక్కన వర్క్ స్టేషన్స్ క్రియేట్ చేసి ఇప్పుడు సంబేపల్లి ఉంది సంబేపల్లిలో ఒక వర్క్ స్టే ఒక వర్క్ స్టేషన్ ఒక టెక్ టవర్ ఒక్కడతాం దాన్ని వేరే వాళ్ళు మేనేజ్ చేయమంటాం మీరు పనిచేస్తూ స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుంటారు లేటెస్ట్ టెక్నాలజీ నేర్చుకుంటారు దానివల్ల మీరు రాను రాను మీ ఆదాయం పెరిగే అవకాశం వస్తుంది అదే మారిగా కడప లాంటి దగ్గర ఇంకా ఎక్కువగా ఏది కో వర్కింగ్ స్పేస్ క్రియేట్ చేస్తాం అంటే కంపెనీలు వచ్చి వాళ్లే రన్ చేసుకున్నట్టుగా ఇంకా అవసరమైతే జీసీసీకి కూడా ప్రాధాన్యత ఇస్తున్నాను అంటే ఎవరైనా గ్లోబల్ కాంపిటేటివ్ సెంటర్స్ పెట్టుకుని వాళ్ళు కూడా ముందుకు వస్తే వాళ్ళకి కూడా ఇచ్చి ఫైనల్ గా నేను ఇచ్చే ఇన్సెంటివ్స్ అన్ని ఇస్తాను వాళ్ళందరికీ ఏమని మీ ఆదాయం పెంచితే ఎంత ఆదాయాన్ని పెంచితే అంత ఎక్కువ ఇన్సెంటివ్స్ వాళ్ళకి ఇచ్చే విధంగా కొత్త పాలసీని తీసుకొచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎందుకంటే మామూలుగా నాలెడ్జ్ ఉంది తెలివితేటలున్నాయి సాన పెడితే ఈ పిల్లలు ప్రపంచాన్ని జయించడమే కాదు ప్రపంచంలోనే మెరుగైన కుర్రాళ్ళుగా తయారయ్యే పరిస్థితి వస్తుంది అది నా కళ నా ఆలోచన